హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Janu lifestyles. ఈరోజు నేను మీకు పన్నీర్ బటర్ మసాలా రెసిపీని షేర్ చేస్తున్నానండి. రెస్టారెంట్లకి ధీటుగా ఎంతో టేస్టీగా సూపర్ సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బాండి పెట్టి అందులో హోల్ గరం మసాలా వేస్తున్నాను. ఒక ఇలాచి, మూడు లవంగాలు, స్టార్ అనేస్లో ఒక చిన్న పీస్ వేస్తున్నాను. అందులో ఉల్లిపాయ వేస్తున్నాను. ఆ తర్వాత టమాటో కూడా వేస్తున్నాను. అలాగే ఒక పది దాకా బాదం పప్పు కూడా యాడ్ చేస్తున్నాను, గ్రేవీకి మంచి థిక్నెస్ వస్తుందని. ఆ తర్వాత పీసెస్ అన్నీ మునిగేలాగా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఆ మాత్రం వాటర్ సరిపోతాయి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేయడమే. ఒక టెన్ మినిట్స్లో మొత్తం మగ్గిపోతాయి. మూత పెట్టుకుంటే ఇంకా తొందరగా ఉడుకుతాయి. ఇలా మగ్గిపోవాలి, మరీ అడుగంటి పోక్కర్లేదు. ఇట్లా కొంచెం వాటర్ ఉండగానే ఆఫ్ చేసేసుకుంటే స్మూత్ పేస్ట్ లాగా వస్తుంది. ఇప్పుడు మిక్సీలో యాడ్ చేసేస్తున్నాను. మెత్తటి ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోవాలి. అలాగే పన్నీర్ బటర్ మసాలా కావాల్సిన మసాలా వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలాగే ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. ఒక టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. అలాగే గరం మసాలా వేస్తున్నాను. ఇది నేను ఇంట్లోనే చేసుకున్నానండి, కాబట్టి నేను ఒక చిన్న స్పూన్ వేస్తున్నాను. అలాగే కసూరి మేతి కూడా. ఇది నేను హోమ్ మేడ్ పన్నీర్ అండి, నేను ఇంట్లో చేసుకున్నాను. చాలా సాఫ్ట్ అండ్ మంచి టేస్టీగా వచ్చింది. బయట కొన్న పన్నీర్ అంటే మనం నమ్మలేం కదా, ఎట్లా కెమికల్స్ అయ్యి ఉంటాయి. అందుకని నేను ఇంట్లోనే చేస్తూ ఉంటాను పన్నీర్ని. ఇట్లా సాఫ్ట్ అండ్ స్మూత్గా వచ్చింది, మంచి టేస్టీగా కూడా ఉంది. నేను వన్ లీటర్ పాలు తీసుకున్నాను. నాకు ఆల్మోస్ట్ ఆల్ ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ దాకా పన్నీర్ వచ్చింది. చూసారా ఎంత జ్యూసీగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉందో పన్నీరు. ఈ రెసిపీ కావాలంటే చెప్పండి, నేను షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. తర్వాత ఒక బాండి పెట్టి అందులో బటర్ వేస్తున్నాను. ఈ బటర్ కూడా హోమ్ మేడేనండి, నేను ఇంట్లోనే చేశాను. బటర్ని కూడా పాల మీద వచ్చే మేగడ్ని తీసి వెనన్ చేశాను.
వెన్న కొంచెం కరగాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను, ఇది పన్నీర్ని ఫ్రై చేసుకోవడానికి. అలాగే ఒక చిటికెడు కారం వేస్తున్నాను. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. పన్నీర్ చప్పగా ఉండకుండా ఫ్లేవర్గా ఉంటుంది. ఇట్లా చేస్తే ఉప్పు పడుతుంది, కారం కూడా పడుతుంది. గెంటితో కదపకండి, ఒకసారి అలా టాస్ చేసుకోండి, బాగా కలిసిపోతుంది ఉప్పు కారం మొత్తం పన్నీర్కి. ఇలా కలుపుకోవాలి. పైన కొంచెం క్రిస్పీ లేయర్ వస్తే ఆ టేస్ట్ బాగుంటుంది, చపాతీలోకి కానీ లేకపోతే రైస్లోకి కానీ. ఇట్లా ఫ్లిప్ చేస్తున్నాను. పన్నీర్ కూడా ఫ్రై అయిపోయింది. వేరే ఒక బౌల్లోకి తీసి పెట్టేస్తాము. అలాగే అదే కడాయిలో ఇంకొక టూ స్పూన్స్ పన్ బటర్ వేస్తున్నాను. ఇది పన్నీర్ బటర్ మసాలా కోసం. ఫస్ట్ కసూరి మేతి యాడ్ చేసేస్తాము. కసూరి మేతి వల్ల మంచి అరోమాటిక్ ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. ఒక్కసారి ఇలా కర్రీని చేసి చూడండి, ఇంకా మీకు రెస్టారెంట్లో టేస్ట్ కూడా నచ్చదు, ఇదంతా బాగుంటుంది. ఇప్పుడు కసూరి మేతిని యాడ్ చేసేస్తాము. కసూరి మేతి కొంచెం ఫ్రై అవ్వాలి. ఒకసారి అలా మిక్స్ చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న టమోటో ఆనియన్ పేస్ట్ని ఇక్కడ యాడ్ చేసేద్దాము. పేస్ట్ యాడ్ చేసేసాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగానే ఉడికించాం కాబట్టి పచ్చివాసన ఉండదు, కానీ కొంచెం బబుల్స్ వచ్చేలాగా అయితే మంచి ఫ్లేవర్ పడుతుంది కసూరి మేతిది టమోటాకి ఆనియన్కి. అందుకని నేను ఇక్కడ కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఇట్లాగా బబుల్స్ రావాలి. వచ్చిన తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకొని ముందుగా మనం తీసి పెట్టుకున్న ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా కూడా ఇక్కడే యాడ్ చేసేస్తున్నాము. ఇలాగే వేసి ఫ్రై చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ పడుతుంది. అదేవిధంగా స్పైసెస్ కూడా మంచి అరోమాటిక్గా వస్తాయి. కారం కలర్ కూడా ఎన్హాన్స్ అవుతుంది.
ఇలా బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోయిన తర్వాత కొంచెం బబుల్స్ రాగానే వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇక్కడ పన్నీర్ని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది ఇక్కడ యాడ్ చేసేద్దాం. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. అసలు చూస్తుంటేనే తినాలనిపించేలా ఉంది. ఇప్పుడు బాగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకుందాము. కొంచెం ఉప్పు తక్కువైంది, ఇక్కడ యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసాను. ఇప్పుడు నేను బటర్ని యాడ్ చేస్తున్నాను. ఇది నేను అప్పుడే తీసుకున్న ఫ్రెష్ బటర్. ఒక్కసారి కలిపేసుకుందాము. అలా కలుపుతూ ఉంటేనే బటర్ బాగా మెల్ట్ అయిపోతుంది. ఈ ప్లేస్లో మీరు క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ బటర్ ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. నేను దీన్ని చపాతీ కాంబినేషన్గా ఇచ్చాను. మీకు కావాలంటే నాన్స్ అట్లా కూడా చేసుకోవచ్చు. Thanks for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం.